హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిధున రాశి వారు తస్మాత్ జాగ్రత్త. ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు? కానీ మీరు మాత్రం ఈ విధంగా చేయండి. త్వరగా వీడియో చూడండి. మిధున రాశి వారు తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు మోకరిల్లి చేతులు జోడించబోతున్నారు. కాకపోతే మిధున రాశి వారు మాత్రం ఈ పని ఖచ్చితంగా చేయండి. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అయితే అసలు ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఎందుకు మీ ముందు చేతులు జోడించబోతున్నారు, అసలు ఆ ఇద్దరు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ లైక్ ఇవ్వడం వలన మరి కొంతమంది మిధున రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. ముఖ్యంగా ముందుగా ఈ యొక్క మిధున రాశిలో పుట్టినవారు ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి మిఠాయిలు పంచిపెట్టేటటువంటి శుభవార్త వినబోతున్నారు. మొదటగా ఇక్కడ మనం మిధున రాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. మిధున రాశి రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో రాశిచక్రంలో ఏదైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశులన్నింటిలో కూడా ఎంత ఓర్పు అలాగే సహనం కలిగిన రాశి జాతకులు ఈ యొక్క మిధున రాశి వారిని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ మిధున రాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటాయో అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మిధున రాశి వారికి వీరిపైన వీరికే నమ్మకం అనేది అస్సలు ఉండదు. వీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో మిమ్మల్ని మాత్రం మీరు నమ్ముకోరు. అందువలన మిధున రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదురవటం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవటం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చండి. కాబట్టి మిధున రాశిలో పుట్టినవారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని మర్చిపోకండి. ఇది ఎప్పటి వరకు మీరు ఎన్నో రకాలైన సమస్యలను కష్టాలను ఎదుర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న ఓర్పు సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు.
అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ మిధున రాశి వారి నుంచి మీరు అనుకున్న విజయాలను సాధించి ముందుకు సాగుతారు. డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి మీకు జరగబోయే శుభవార్తల గురించి వినట్లయితే ఖచ్చితంగా మీరు వంద కేజీల మిఠాయిలను పంచుతారు. అంతటి పెద్ద శుభవార్త మీరు ఇప్పుడు వినబోతున్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క మిధున రాశి వారు ముఖ్యంగా దైవాన్ని ఆరాధన చేయటం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. మిధున రాశి వారు శివుడిని ఆరాధించడం వలన చాలా మంచి ఫలితాలు ఉంటాయని జ్యోతిషులు చెప్తున్నారు. ఈ రాశి వారికి ఆలోచన వేగంగా అస్థిరంగా ఉంటాయి. శివుడిని ఆరాధించడం వలన మనసుపై నియంత్రణ, ప్రశాంతత లభిస్తుంది. శివుడు జ్ఞానానికి, ధ్యానానికి అధిపతి. దక్షిణామూర్తి రూపంలో ఆయన్ను పూజిస్తే బుద్ధి సక్రమంగా మారుతుంది. విద్య వృత్తుల్లో విజయాలు లభిస్తాయి. ముఖ్యంగా సోమవారం రోజున ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయటం చాలా మంచిది. బిల్వపత్రాలు లేదా మల్లెపూలు సమర్పించటం చాలా శుభకరం. అలాగే ఓం నమశివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపించడం మీకు చాలా మంచి చేకూరుతుంది. శివయ్యను పూజించడం వలన మీకు ఉన్నటువంటి తెలియని భయం మరియు కోపం తగ్గుతాయి. అంతేకాకుండా ఈ మిధున రాశిలో పుట్టినవారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరండి. అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవలసిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, మొదటగా మీరు దైవారాధన చేయటం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవటం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్మటం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిల్లో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. కాబట్టి మిధున రాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవటం మొదలు పెట్టండి. అలాగే మిధున రాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏంటంటే డౌట్లో ఉండిపోవటం, అలాగే మీలో మీరు సందేహపడిపోయి అలా ఉండిపోవటం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులోనే పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. ఇలా మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుంచి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మటం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. అలాగే మిధున రాశి వారు మీకు సంబంధించిన విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనుల్లో ఆటంకాలు కలగవచ్చు. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అందరూ చేయటం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటున్నారు. డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి మాత్రం మీ జాతకం అలాగే మీ యొక్క రూపురేఖలు మారబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పొచ్చు. కాబట్టి ఈ యొక్క మిధున రాశి వారికి డిసెంబర్ పదిహేనవ తేదీ నుంచి వంద కేజీల మిఠాయిలను పంచుకోవచ్చు. ఇక్కడ నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. కొత్తగా ప్రారంభం మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలని మరియు విజయాలు సాధించాలి, అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అలాగే అనుకున్న గమ్యాలను చేరుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వాటన్నింటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. వస్తువుల కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు చూశారు కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ మీరు ఏమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకుని వెళ్ళటం చాలా అంటే చాలా ఉత్తమమని చెప్పవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులన్నీ ఎవరికీ చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతమవుతాయి. కాబట్టి మీరైతే ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారమే ఉంటుంది. మొదటగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఇక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామికి పూజ చేయించి ఇంటి గుమ్మాన్ని కట్టుకున్నట్లయితే మీరు అనుకున్న వాటిల్లో విజయాలు సాధిస్తారు. ఈ యొక్క మిధున రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులను జోడిస్తారు. ఇక మీకు తిరిగి ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే మోకాళ్ళతో మీ దగ్గరకు వచ్చి మీ ముందు కూర్చొని చేతులను జోడిస్తారు. కానీ మీరు ఇక్కడ జాగ్రత్త పడాలి. వారి నుంచి మీరు దూరంగా వెళ్ళాలి. వాళ్ళని మీ లైఫ్లో నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళను అస్సలు రానివ్వకూడదు. అలాగే వారికి ఎటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో ఈ డిసెంబర్ పదిహేను తర్వాత జరగబోయే అద్భుతాలు ఏంటి, గుడ్ న్యూస్లు మీకు ఏ రంగంలో బాగుంటుంది, ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ నుండి మీకు మంచి ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక నుంచి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుంచి బయటకు తీసుకునేవారు అవుతారు. అలాగే మిధున రాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో మీతో అస్సలు అయ్యే పని కాదు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వీళ్ళు దేనికి పనికిరారు అని ఇప్పటివరకు మీ గురించి చెడుగా చెప్పిన వాళ్ళందరూ ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి అదే మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని నోరు మూసుకునేలాగా సమాధానం చెప్తారు. అలాగే మీరు వాళ్ళ నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక నుంచి మిధున రాశి వారి యొక్క జాతకం మారిపోతుంది. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి రాబోతున్నాయి. మీరు చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నా, అలాగే మీరు ఎంత కష్టపడినా దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం వస్తుంది. ఇక్కడ నుంచి మీరు ప్రతి ఒక్కరి నోరు మూయిస్తారు. ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుకుంటారు. కాకపోతే మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏవైతే ఉంటాయో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టేయండి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులను మీరు చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని పనులు వాటంతట అవే జరిగిపోతాయని మాత్రం ఎప్పుడూ మీరు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ ఆ దేవుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తాడు. కాబట్టి మీలో ఉండేటటువంటి బద్ధకాన్ని విడిచిపెడితే చక్కగా మీ పనులన్నీ మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు మంచి జరిగి విజయాలు అనేవి సాధిస్తారు. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు మీ బంధువులు కావచ్చు లేదా మీ స్నేహితులు కావచ్చు. ఆ ఇద్దరు మీరు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. వారిని గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని, మీరు ఆర్థిక పరంగా సెటిల్ అయ్యారని తిరిగి వాళ్ళు మీ దగ్గరకు రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికారం, జాలి అనేది చూపించవద్దు. ఎటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బులున్నప్పుడు మీ దగ్గర ఉండటం, డబ్బులు లేనప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవటం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి. ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడూ మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేవి తీస్తారు. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఎలా చేశారు, ఎలా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తారు, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరకు చేరనివ్వకండి. కాబట్టి ఈ యొక్క మిధున రాశి వారు ఇప్పుడు మేము చెప్పినట్లుగా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులన్నీ మీరే చేసుకోండి. ఈ రాశివారు బుధుడిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి బుధవారం ఆవుకు పచ్చగడ్డి లేదా హిజ్రాలకు దానం ఇవ్వటం చాలా మంచిది. అలాగే మీకు ఉన్నంతలో పేదవారికి దానాలు చేయండి. తద్వారా మీరు అపారమైన పుణ్యఫలితాన్ని పొందుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండేటటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.